Hi friends, today's update. Hyper ఆదికి ఐదేళ్ల కొడుకున్నాడా? ఇన్నాళ్ళు దాచిన రహస్యం అందరి ముందు బట్టబయలు. ఇదే ట్విస్టు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్ షోతో పాపులర్ అయిన hyper aadi ఇప్పటికీ వరకు పెళ్లి చేసుకోలేదు. కానీ ఆయనకు కొడుకున్నాడట. తాజాగా విషయం బయటపడింది. hyper aadi 4 పదులు దాటినా పెళ్లి లేదు. ఇప్పటికీ పెళ్లి ఆలోచన చేయడం లేదు. ఆయన వైపు కమీడియన్గా రాణిస్తున్నాడు, మరోవైపు రాజకీయాల్లోనూ బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలో హైపర్ ఆదికి సంబంధించిన ఓ రహస్యం బయటపడింది. ఆయనకు కొడుకున్నాడట. అందరికీ ముందు బట్టబయలైంది. hyper aadi jabardasth షోతో గుర్తింపు తెచ్చుకున్నాడు. తనదైన శైలిలో కామెడీని పంచుతూ ఆకట్టుకున్నాడు. పంచులకు కేరాఫ్గా నిలుస్తున్నాడు. hyper aadi పంచులు, ప్రాసలకు మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన జబర్దస్త్లో కామెడీ చేసిన హైలైట్గా నిలుస్తుంది. మరోవైపు వేదికపై మాట్లాడినా అంతే హైలైట్ అవుతుంది. మాట్లాడినంతసేపు హోరెత్తిస్తుంటాడు ఆది. ఇదిలా ఉంటే hyper aadi ప్రస్తుతం శ్రీదేవి డ్రామా కంపెనీకే పరిమితమయ్యాడు. జబర్దస్త్ నుంచి ఆయన తప్పుకున్న విషయము తెలిసిందే. దీంతో జబర్దస్త్ షో క్రేజ్ తగ్గిపోయింది. మరోవైపు సినిమాల్లో బిజీ అవుతున్నాడు ఆది. ఆయన వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. స్టార్ హీరోల సినిమాలో ఆఫర్లని అందుకుంటూ దుమ్ము రేపుతున్నాడు. అయితే hyper aadi 4 పదులు దాటినా పెళ్లి చేసుకోవడం లేదు. ఇంకా టైం ఉందంటున్నాడు. గతంలో లవ్ ఫెయిలియర్ అనే విషయం కూడా చెప్పాడు. కానీ ఇప్పుడు కెరీర్ పైనే ఫోకస్ పెట్టానని, పెళ్లి చేసుకోవడానికి టైం పడుతుందని తెలిపారు. ఈ క్రమంలో తాజాగా ఆయన బండారం బయటపెట్టారు యాంకర్ రష్మి, జడ్జ్ ఇంద్రజ. ఇన్నాళ్ళు దాచిన విషయాన్ని అందరి ముందు బహిర్గతం చేశారు. హైపర్ ఆదికి కొడుకున్నాడట. దాదాపు 4-5 ఏళ్ల ఏజ్ ఉన్న కొడుకు ఉండటం విశేషం. అది ఫోటో పట్టుకొని ఆ కుర్రాడు తిరుగుతున్నాడు. ఇంద్రజ రష్మిల కంట పడ్డాడు. మీ నాన్న ఎవరు అడిగితే hyper aadi అని ఫోటో చూపించాడు. ఇతనే మా నాన్న అని తనను వదిలేశారని తెలిపారు. దీంతో స్టేజ్ పైనే పంచాయతీ పెట్టారు. జబర్దస్త్ నరేష్ అది చూసి తట్టుకోలేకపోయాడు. నరేష్ని చూస్తే, అరే వాడు నా కొడుకేంటి, నువ్వు నమ్ముతావా అని ఆది అడగ్గా, అన్నంత పని చేశావు కదరా అంటూ నరేష్ వాపోయాడు. నీతోనే ఉన్నా కదరా వాడు నా కొడుకు అని మరోసారి ప్రశ్నించాడు ఆది. దీంతో నీతో ఉన్నా నువ్వు నాతో ఎప్పుడూ ఉన్నావురా అని మరోసారి నరేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. దీంతో అందరి ముందు hyper aadi బండారం బయటపడింది. శ్రీదేవి డ్రామా కంపెనీ లేటెస్ట్ ప్రోమోలోని స్కిట్ ఇది. హైపర్ ఆదికి కొడుకున్నాడంటూ ప్రదర్శించిన ఈ స్కిట్ ఆద్యాంతం నవ్వులు పూయించింది. ఇంద్రజ, రష్మిలు కలిసి ఆయన్ని ఆట పట్టించిన తీరు ఆకట్టుకుంది. ఈ ప్రోమో ఆద్యాంతం ఆకట్టుకుంది. వచ్చే ఆదివారం ఈ పూర్తి ఎపిసోడు ప్రసారం కానుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.